ఆంధ్రప్రదేశ్లో నిన్న ప్రభుత్వం ప్రారంభించిన స్త్రీ శక్తి పథకం విజయవంతంగా కొనసాగుతోంది. మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించేందుకు భారీగా తరలివస్తున్నారు. తమ ప్రాంతాలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా వెళ్తున్నారు. స్త్రీ శక్తి పథకం తమకు ఎంతో ఉపయోగంగా ఉందని చెప్తున్నారు. టికెట్ లేకుండా ప్రయాణించటం ఆనందంగా ఉందని సీఎం చంద్రబాబుకు మహిళలంతా కృతజ్ఞతలు చెప్తున్నారు. నెల్లూరులో ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచిత ప్రయాణంపై మరింత సమాచారం మా ప్రతినిధి దేవకుమార్ అందిస్తారు.
రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించింది. ప్రస్తుతం నేను నెల్లూరులోని ఆర్టీసీ బస్టాండ్లోని ఒక పల్లె వెలుగు బస్సులో ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, అనేక మంది మహిళలు కూడా ప్రయాణిస్తున్నట్లుగా మనకు ఇక్కడ విజువల్స్ మనకు కనిపిస్తుంది. అసలు ఈ పథకం గురించి వీళ్ళు ఏమంటారో వీళ్ళని అడిగి తెలుసుకుందాం. మా చెప్పడం, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఈ స్త్రీ శక్తి పథకం గురించి ఏమంటారు మీరు?
పొదలకూరు వెళ్తున్నాము. ఇది చంద్రబాబు నాయుడు పెట్టిన పథకం వల్ల చాలా సంతోషంగా ఉంది. టికెట్ లేకుండా వెళ్తున్నాము.
ఏమైనా ప్రూఫ్లు తెచ్చుకున్నారా, అడుగుతున్నారా?
ఆధార్ కార్డు ప్రూఫ్ తెచ్చుకున్నాము.
అలాగే మరికొందరు నుంచి అడుగుదాం. అమ్మా మీరు చెప్పండి అమ్మా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మేము పొదలకూరుకి వెళ్తున్నాము. చంద్రబాబు నాయుడు పుణ్యమంట చంద్రబాబు నాయుడు ఛార్జీలు లేకుండా బస్సుల్లోనూ చేశాడు. ఇంతకుముందు 45, 40 ఉండేది ఛార్జీ, ఇప్పుడు ఏం లేదు, ఫ్రీగా వెళ్ళిపోతున్నాము.
అలాగే మరికొందరు ఉన్నారు, వాళ్ళని అడుగుదాం. అమ్మా మీరు చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నారమ్మా మీరు?
మేము కలవాయికి వెళ్తున్నాం. టుడే చెన్నైలో నుంచి వచ్చినాము. చూసే ఈ న్యూస్ విన్నప్పుడు కొంచెం హ్యాపీగా ఉండింది.
ఓకే ఓకే అమ్మా మీరు చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
కలవకి వెళ్తున్నామండి.
ఎంత ఛార్జీ ఇప్పుడు?
ఛార్జ్ లేదని చెప్పినారు, ఫ్రీ అని చెప్పినారు. హ్యాపీగా ఉంది,
ఈ పథకం గురించి ఏమంటారు మీరు, ఎలా ఉందంటారు?
బాగుంది. ఇదే మెయింటైన్ చేస్తే బాగుంటుంది.
అమ్మా మీరు చెప్పండి అమ్మా, ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
కలవాయికి వెళ్తున్నాం సార్.
ఎంత ఇంతకుముందు ఛార్జీ ఎంత ఉండేది, ఇప్పుడు
అంటే 80 రూపాయలు ఉంది సార్. ఇప్పుడు ఫ్రీ బస్సుగా వెళ్తున్నాం. చాలా thanks Chandrababu నాయుడుకి, మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చినందుకు.
ఈ పథకం ఎలా ఉందంటారు ఫైనల్గా?
బాగుంది సార్.
అమ్మా మీరు చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నారమ్మా మీరు?
సార్ పొదలకూరు వెళ్తున్నాం సార్. పొదలకూరు.
ఎంత ఛార్జీ ఇంతకుముందు? ఇప్పుడు
40 రూపాయలు.
ఈరోజు ఛార్జీ ఇచ్చారా?
లేదు సార్, బాగుంది.
అమ్మా మీరు చెప్పండి అమ్మా, ఎంత ఛార్జీ ఇచ్చారు?
సార్. 40 రూపాయలు సార్.
ఛార్జీ ఇచ్చా అయ్యలేదు.
ఇలే సార్.
ఈ పథకం బాగుందంటారా?
బాగుంది సార్.
Okay okay. అలాగే మహిళా కండక్టర్ ఉన్నారు, ఆవిడ మేడం మీరు చెప్పండి మేడం, ఒక ఈ పథకం ఏ విధంగా ఉంది, అలాగే ప్రయాణికులు వాళ్ళకి ప్రూఫ్ల విషయంలో ఎలాంటి సడలింపిస్తున్నారు?
పథకం చాలా బాగుంది సార్. ఆడవాళ్ళకి ఉపయోగపడే పథకము. నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి మంచి పథకం పెట్టారు. చిన్న చిన్న వ్యాపారస్తులకైతే, ఆడవాళ్ళకి, గర్భవతులకి గబకన హాస్పిటల్కి పోవాలన్నా ఇబ్బంది లేకుండా ఉపయోగపడింది.
అలాగే ప్రూఫ్ల విషయంలో ఏమైనా సడలింపిస్తున్నారు అంటే ఆధార్ కార్డు కంపల్సరీ అంటున్నారు కదా, అలా ఒకవేళ తెచ్చుకున్న వాళ్ళకి ఏమైనా సడలింపిస్తున్నారు?
కాకపోతే దాన్ని మనం లేదు సార్, మా నెల్లూరు వన్ డిపో సిఐ మేడం ఆదేశ ప్రకారం 2-3 రోజులు అలవాటయ్యేంత వరకు ప్రూఫ్స్ లేకపోయినా కానీ అలో చేయండి, ప్రభుత్వం మనం గౌరవించాలి వాళ్ళు చెప్పింది, అందుకని అలో చేయండి అని చెప్పింది. అందుకని మేము అలో చేస్తున్నాము, వాళ్ళకి అలవాటు చేస్తున్నాం. రేపటి నుంచి తెచ్చుకోండి, ఎల్లుండి నుంచి తెచ్చుకోండి అని చెప్పి మేము చేస్తున్నాము. Aadhaar card plus ration card, ప్రభుత్వం చేత గుర్తించబడిన కార్డు తీసుకొని రావాలి.
మొత్తానికి ఈ మహిళలంతా కూడా ఈ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేస్తున్నారు, ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ పథకం ప్రవేశపెట్టిన దానికి అటు కుటుంబ ప్రభుత్వానికి కూడా ఇక్కడున్న మహిళలంతా కూడా ధన్యవాదాలు తెలుపుతున్న పరిస్థితి అయితే ఇక్కడ నెల్లూరులో కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో దేవకుమార్, 10TV Nellore.